హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 62. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వాడు అలా చేయి పట్టుకుంటాడని ఊహించని యమున షాక్ అయ్యి అతన్ని చూస్తే వాడు మాత్రం వంకరగా నవ్వుతూ తమ దగ్గరికి వచ్చిన ఆ ముగ్గురు తాగుబోతులకి చేయి ఊపుతాడు. షాప్ వాడి సైగ అందుకొని వడివడిగా వస్తున్న ఆ ముగ్గురిని చూసి యమున గుండె ఆగిపోతుంది ఒక్క క్షణం. దేవుడా, వాళ్ళ నుండి తప్పించుకుందామనుకొని ఇక్కడికి వస్తే వీడు కాస్త వాళ్ళకంటే దారుణంగా ఉన్నాడే అనుకుంటూ ఎలాగైనా వాళ్ళ నుండి తప్పించుకోవాలని అనుకొని రోడ్డు వైపు చూస్తుంది, ఏదైనా వెహికల్ వస్తే హెల్ప్ అడగాలని. కనీసం బైక్ వస్తున్న ఆనవాళ్ళు కూడా కనిపించకపోవడంతో తనకి అతి దగ్గరగా వచ్చిన ఆ ముగ్గురి వైపు ఒకసారి చూసి తన చేతిని పట్టుకున్న వాడి చేతిని కండ ఊడొచ్చేలా కొరికి వాడు తన పట్టును కాస్త లూజ్ చేయగానే పాదరసంలా కదిలి అరటి గెలకి గుచ్చి ఉన్న కత్తిని చేతిలోకి తీసుకుంటుంది. యమున కొరికిన వాడు నొప్పి తట్టుకోలేక గట్టిగా అరుస్తూ, దాన్ని పారిపోనివ్వకుండా పట్టుకోనరా, ఈరోజు అది నా చేతిలో చిత్రవద అనుభవించాలని అంటూ కత్తి పట్టుకొని నిలబడి ఉన్న ఆమెను వంకరగా పైనుండి కిందకు చూస్తూ అంటాడు. వాడు చెప్పిన దానికి సరే అన్నా అని ముగ్గురు కోరస్లో చెప్పి, నీ తర్వాత మాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వన్నా అని పెదవులు తడుపుకుంటూ అడుగుతాడు ఆ ముగ్గురులో గల్ల చొక్కా వేసుకున్నవాడు. నా కోరిక తీరిన తర్వాత ఒక్కసారి ఏం కర్మ, మీకు నచ్చినన్నిసార్లు దాన్ని వాడుకుందరు కానీ ముందు దాన్ని లోపలికి తీసుకొని రండి అని చెబుతూ ఆ షాప్లోనే కొంచెం లోపలికి ఉన్న గది తలుపులు ఓపెన్ చేస్తాడు. ముళ్ళ పందుల్లా ఉన్న ఆ ముగ్గురిని, అచ్చొచ్చిన ఆంబోతుల్లా ఉన్న ఆ షాప్ వాడిని చూసి వాళ్ళకు దొరికితే తన బ్రతుకు కుక్కలు చించిన ఇస్తరే అనుకున్న యమున ఎలాగైనా వాళ్ళ నుండి తప్పించుకుని తనని తాను కాపాడుకోవాలని నిర్ణయించుకుని అప్పటికప్పుడు బుర్రకి పదును పెట్టి, హాయ్, నువ్వేంటిక్కడ అని వాళ్ళ వెనుక చూస్తూ అడుగుతుంది. ఎవరితో మాట్లాడుతుంది ఇది అనుకుంటూ ముగ్గురు వెనక్కి తిరగగానే ముగ్గురిలో చివరి వాడి పక్కన ఉన్న కొంచెం గ్యాప్లో నుండి పారిపోతూ వాడిని మధ్యలో వాడి మీదకి నెడుతుంది తన బలం కొద్దీ యమున. ఏమరపాటుగా ఉన్నవాడు ఆమె నెట్టగానే ఫోర్స్గా వెళ్ళి మధ్యలో వాడి మీద పడితే వీడు వచ్చి పడిన వేగానికి ఇద్దరు ముందున్న వ్యక్తి మీద పడగా ముగ్గురు ఒకరి మీద ఒకరు పడతారు దబ్బుమని శబ్దం చేస్తూ. బయట నుండి గట్టిగా వినిపిస్తున్న సౌండ్కి లోపలికి వెళ్ళిన వాడు బయటకు వచ్చి చూడగా ముందు ఒకరి మీద ఒకరు పడి దొర్లుతున్న ముగ్గురు ముళ్ళ పందులు దర్శనమిస్తే వాళ్ళకి 20 అడుగుల దూరంలో పరిగెడుతూ యమున కనిపిస్తుంది. ఎందుకు పనికిరాని దద్దమ్మల్లారా, ఒక ఆడపిల్లని పట్టుకోమంటే పట్టుకోలేక పందుల్లా కింద పడి దొర్లుతున్నారా చేతగాని చెవటల్లారా అని వాళ్ళని తిట్టి, తొందరగా లేచి తగలడి దాన్ని పట్టుకోండి అని అరుస్తూ యమున కోసం పరిగెడతాడు వాడు. ముందుకు వెనక్కి చూస్తూ పరిగెడుతున్న యమున తన కోసం వస్తున్న షాప్ వాడిని చూసి, దేవుడా వీడు నన్ను వదిలేలా లేడే అనుకుంటూ ఇంకాస్త వేగంగా పరిగెడుతుంది.
నువ్వు ఎంత దూరం పరిగెత్తినా ఈ చుట్టుపక్కల 4 కిలోమీటర్ల వరకు నిన్ను కాపాడను నరమానవుడు ఉండడే అని అరుస్తూ ఆమెను తరుముతాడు ఆ షాప్ వాడు. వాడు అన్నట్లుగానే ఎంతసేపు పరిగెడుతున్న మనిషి జాడ కూడా కనిపించదు ఆమెకి. అది అప్పుడప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా కావడంతో. మరో 10 ఏళ్ల తర్వాత ఆ ఏరియా మంచి డిమాండ్ ఉన్న ఏరియా అవుతుందని అక్కడ హాస్పిటల్ కట్టారు వాసుదేవ్ గారు తన బిజినెస్ మైండ్ని ఉపయోగించి. పగలు అక్కడ పనులు చేసుకునే వాళ్ళతో, హాస్పిటల్కి వచ్చిపోయే వాళ్ళతో కాస్త రద్దీగానే ఉండే ఆ ఏరియా సాయంత్రం 6 దాటిందంటే నిర్మానుష్యంగా మారిపోతుంది. వెనక్కి వెనక్కి చూసి పరిగెడుతున్న యమున ముందున్న రాయి తట్టుకుని ముందుకు పడగా ఆమె తల బలంగా తారు రోడ్డుకి కొట్టుకుని రక్తం బయటికి రప్పిస్తుంది. కింద పడి తల పట్టుకుని పైకి లేవడానికి ప్రయత్నిస్తున్న యమున ముందు నిలబడి, ఇప్పుడు ఎక్కడికి పారిపోతావే అని అడుగుతూ ముందుకు వంగి ఆమె చేతిని పట్టుకుంటాడు అతడు. వాడి వెనకాలే ఆమె కోసం పరిగెత్తుకుని వచ్చిన మిగిలిన ముగ్గురు తాగుబోతు సన్నాసులు ఆమె చుట్టూ నిలబడతారు. ఈసారి ఆమె ఎటువైపు నుండి తప్పించుకోకుండా ఉండడానికి. నలుగురు తనని రౌండ్ ఆఫ్ చేసి ఎటూ కదలడానికి లేకుండా చేయటంతో ఇక తను వాళ్ళ చేతిలో నుండి తప్పించుకోలేను అని అర్థం చేసుకున్న యమున, ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నా అని బ్రతిమలాడడం మొదలు పెడుతుంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన ఆ మదపటేనుగులకు ఆమె ఆవేదన చేరక, ఎవరే నీకన్నా, మమ్మల్ని అన్నగా కాకుండా ఈ రోజుకి నీ మొగుళ్ళుగా అనుకో అని వంకరగా నవ్వుతూ పట్టుకుని ఉన్న ఆమె చేతిని తన పెదవుల మీద పెట్టుకోబోతాడు ఆ షాప్ వాడు. వాడు చేస్తున్న పనిని గ్రహించిన ఆమె ఎంత బ్రతిమలాడినా వాళ్ళ రాతి హృదయాలు కరగవని తన శక్తి కొద్దీ ఎదురుగా నిలబడి ఉన్నవాడి ఆయుపట్టు మీద తంతుంది. ఆమె తన్నిన తన్నుకు వాడు పెదవుల వరకు తీసుకుని వెళ్ళిన ఆమె చేతిని వదిలేసి తన్నిన చోట పట్టుకుంటాడు నొప్పికి విలవిల్లాడుతూ. ఆమె తమ బాస్ని తన్నిందని కోపంగా జుట్టు పట్టుకుని పైకి లేపి, ఎంత ధైర్యం ఉంటే మా అన్ననే తంతావు, అన్న నీ చేతిలో ముద్దు పెట్టుకోవాలనుకున్నందుకే తన్నావు కదా, ఇప్పుడు నేను నీ పెదవుల మీద ముద్దు పెట్టుకుంటా, ఏం చేస్తావే అని అడుగుతూ ఆమె మెడలో ఉన్న చున్నీ లాగి కింద పడేసి జుట్టు వదిలి ఆమె నడుమును గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు ఆ ముగ్గురిలో కాస్త ఎత్తుగా ఉన్నవాడు. వాడి గరుకు చెయ్యి సున్నితమైన తన నడుము మీద ఒత్తుకొని పోతుంటే తన రెండు చేతులు వాడి గుండె మీద పెట్టి వెనక్కి నెట్టడానికి తన శక్తి కొద్ది ప్రయత్నిస్తుంది ఆమె. ఎంత నెట్టినా బండలా ఉన్నవాడు అంగుళం కూడా కదలకపోవడంతో నెట్టడం మానేసి వాడి చేతిని నడుము మీద నుండి తీయడానికి ఆమె ప్రయత్నిస్తూ ఉంటే ఒక చేతిని అలాగే నడుము మీద ఉంచి ఇంకొక చేత్తో ఆమె రెండు చేతులు వెనక్కి విరిచి పట్టుకుని ఇంకాస్త దగ్గరగా తనకేసి అదుముకుంటాడు. ఇద్దరి మధ్యలో చేతులు కూడా అడ్డు లేకపోవడంతో ఆమె మెత్తని పరువాలు అతడి రాతి గుండెకి నొప్పి పెట్టగా అమ్మా అంటూ అరుస్తుంది యమున నొప్పి తాళలేక. అన్న నువ్వు సెట్ అయ్యి దీన్ని అనుభవించి నాకు ఛాన్స్ ఇచ్చే వరకు ఆగలేనేమో అన్నా అని తన ఛాతీని తాకిన ఆమె ఎదవైపు కోరికగా చూస్తూ అంటాడు అతడు. నొప్పికి విలవిల్లబాడుతున్నవాడు తన అనుచరుడు మాటకు నిటారుగా నిలబడుతూ, నన్ను తన్నిన దాన్ని ముందు నా శరీరం కింద నలిపితే గాని నా కోపం తీరదు, ముందు దాన్ని రూమ్కు తీసుకుని వెళ్దాం రండి అని చుట్టూ చూస్తూ చెబుతాడు, ఎవరైనా వస్తారేమో అని. సింహం పంజాలో చిక్కుకున్న కుందేలు పిల్లలా గింజుకుంటున్న యమున వాళ్ళ మాటలకు నిలువెల్లా వణికిపోతే ఆమె అందాన్ని చూసి పెదవులు తడుపుకుంటూ, ఈరోజు మనకి మంచి విందు దొరికిందన్నా అంటూ ఆమెని వదిలి భుజాన వేసుకోవడానికి ముందుకు వంగుతున్న వాడి కళ్ళల్లో ఎదురుగా వస్తున్న కారు లైట్ పడగా కళ్ళు మూసుకుంటాడు ఒక్కసారిగా కంట్లో పడిన వెలుతురుని తట్టుకోలేక. అదే అవకాశంగా తీసుకుని పారిపోవాలని చూస్తున్న ఆమె రెండు చేతులు గట్టిగా పట్టుకుంటారు వెనక ఉన్న ఇద్దరు. దూరంగా వస్తున్న కారుని చూసి, రేయ్ దాన్ని ఆ చెట్టు చాటుకు తీసుకుని పదండ్రా అని ఫాస్ట్గా యమునని రోడ్డు పక్కనున్న చెట్టు చాటుకు తీసుకుని వెళ్తుంటే ఎలాగైనా వచ్చే కారు వాళ్ళని హెల్ప్ అడగాలని యమున హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటుంది. రేయ్ ముందు దాన్ని నోరు మూయండి అని తన అనుచరుల మీద కళ్ళెర్ర చేస్తున్న హెడ్ గాడి హెడ్ ఫోర్స్గా వెళ్ళి చెట్టుకు కొట్టుకుంటుంది. తమ అన్న తల పగలగొట్టింది ఎవరా అని తలలు పైకెత్తి చూసిన ముగ్గురికి ఉగ్ర నరసింహుల్లా దర్శనమిస్తాడు ఎదురుగా ఉన్న 6 అడుగుల ఆజానుబాహుడు. Continue. Thank you for watching.